Jagan కి ఒక భారీ థ్రెట్ పొంచి ఉందా? అది ఇప్పుడు గుంటూరు ఆయన పర్యటన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది వైసీపీ శ్రేణులకి అనేది. అంటే ఆ, ఇప్పటికే వల్లభనేని వంశీనో లేదంటే విజయసాయిరెడ్డి మీద ఒత్తిడి చేసి రాజీనామా చేయించారనో కొంతమంది నాయకులు కూడా వైసీపీకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే వాళ్ళ మీద ఉన్న పాత కేసుల్ని తెర మీద తీసుకొస్తారని బెదిరింపులు చేస్తున్నారు, రకరకాల ప్రచారాలు అయితే చేస్తోంది. అందుకే వాళ్ళందరూ రాజీనామాలు చేస్తున్నారు అనేది వైసీపీలో ఒక వర్గం చేస్తున్న ప్రచారం. ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక రకంగా రాయలసీమకు చెందిన నాయకుడు. ఆయన ఖచ్చితంగా ఆయనకు కూడా థ్రెట్ ఉంటుంది, ఒక రకంగా ఫ్యాక్షన్ ఫ్యామిలీ రాయలసీమకు సంబంధించి అని చెప్తా ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో కనీసం ఆయనకి మినిమం భద్రత కూడా కల్పించకపోవడం వనక ఆ కుట్రపూరితమైన రాజకీయం చేస్తుందా అధికార పక్షం అనే చర్చ అయితే తెర మీదకి వస్తుంది. Jagan కి సరైన భద్రత కల్పించడంలో ఆ వైఫల్యం చెందారు అంటే కనుక అప్పుడు ఏమవుతుంది, మహా అయితే ఆ గుంటూరు ప్రాంతానికి సంబంధించి ఈయన వెళ్ళిన ఆ ప్రాంతానికి సంబంధించి ఒక సిఐనో లేదంటే ఒక ఎస్ఐనో సస్పెండ్ చేస్తారు రేపొద్దున్న ఆయనకి ఏమైనా జరిగితే. అలాంటిదేమీ జరగలేదు కాబట్టి ఓకే హ్యాపీ. జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా పోలీసులు బాధ్యులు అవుతారు, వాళ్ళనే బాధ్యతలు చేస్తారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. కానీ ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా అయితే ఎవరు రేపొద్దున్న ఆ పార్టీకి సంబంధించి చూసుకోవాలి అనేది ఇక్కడ. అంటే ఒక కుట్ర కోణంలో చూసినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కావాలని ఏదో చేయడానికి కుట్ర చేస్తున్నారు. అలాగని ఇలాగ ఏ దొమ్మిలోనూ ఏ తొక్కి స్లాట్లోనూ ఏదో గనక విషాదం జరిగిపోతే ఎవరికి చేతికి మట్టి అంటకుండా జరిగిపోద్దని కావాలనే వదిలేశారా, Jagan భద్రత విషయంలో అంత లైట్ తీసుకున్నారనేది. మరి దీని మీద ఇంటెలిజెన్స్ ఏమన్నా వివరణ కోరుతుందా? అంటే ఎలాంటిది జరగకపోతే, ఎలాంటి దాడి జరగకపోతే సైలెంట్గా ఉంటారా, జరిగితేనే వివరణ కోరుతుందా అనేది ఒకటి. అలాగే ఎందుకు ఆయనకి భద్రత విషయంలో లైట్ తీసుకుంది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అనే దానికి ఆ రేపొద్దున హోంశాఖ ఏమన్నా ఒక నివేదిక ఇస్తారా, లేదు ఆయన అనుమతి లేకుండా వచ్చారు కాబట్టి ఆయన పర్యటన చూసుకు వెళ్ళిపోయారు, అనుమతి ఆ ఇవ్వలేదు, మేము అనుమతి ఇవ్వకుండా చేసింది అని ఒక సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తారనే చూడాలి.